Retired I A S in the constituency to please come on to the dais. Now, I also request uh, Srimati Nagalakshmi I A S Garu, Collector and District Magistrate of Guntur, to please come on to the dais.
गणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजाय बालचन्द्राय धीमहि।
ఎమ్మెల్యే గారు రామాంజనేయులు సార్కి, ఇక్కడ ఉన్న ఎస్పీ గారికి, జిల్లా అధికారులందరికీ, ముఖ్యంగా మలినేని కాలేజ్ చైర్పర్సన్ పెరుమాల్ గారికి, ఇక్కడికున్న వేదిక పైన ఉన్న ప్రజాప్రతిని ప్రతినిధులు, అతిథులు, మీడియా మిత్రులు, ఇక్కడికి వచ్చిన కంపెనీస్, then job seekers అందరికీ కూడా గుడ్ మార్నింగ్. సో మనకి ఈ ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనం మల్టిపుల్ యాక్టివిటీస్ అనేది రెగ్యులర్గా చేసుకుంటూ ఉన్నాము. సో ఒకటి స్కిల్ అప్గ్రేడేషన్, స్కిల్ స్కిల్స్ మీద ఫోకస్ చేస్తూ చాలా ప్రోగ్రామ్స్, యాక్టివిటీస్ జరుగుతున్నాయి. తర్వాత ఇన్ కోఆర్డినేషన్ విత్ డిఆర్డిఏ, తర్వాత ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ అందరు కలిసి జాబ్ మేళాస్ కూడా రెగ్యులర్గా చేసుకుంటూ ఉన్నాము. సో మన జిల్లాలో చూస్తే జూన్ నెల నుంచి ఇప్పుడు మార్చ్ వరకు కూడా మనం దాదాపు mini job melas, mini job mela అంటే టూ టు త్రీ కంపెనీస్ వచ్చే జాబ్ మేళాస్ దాదాపు థర్టీ జాబ్ మేళాస్ మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంట్లో అరౌండ్ ఒక వన్ ఫిఫ్టీ కంపెనీస్లో already fifteen hundred and thirty six candidates place అవ్వడం జరిగింది. బట్ ఈ జాబ్ మేళా ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే, this is the first time after a long time we're doing a mega job mela. ఇంత పెద్ద ఎత్తున ఒక జాబ్ మేళాలోనే almost forty seven forty eight కంపెనీస్ని తీసుకొచ్చి ఇంటగ్రేట్ చేసి చేస్తున్నాము. సో దీనికి ముందుగా మన ఎమ్మెల్యే గారు చాలా ఫాలో అప్ చేసి, చాలా చొరవ తీసుకొని ఫస్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో అది ఇవాళ ఆ కల అనేది ఇక్కడ సాధ్యమైంది. సో ముందుగా ఈ వేదికని మనం గారి అందరికీ కూడా ఆయన సపోర్ట్ కూడా ధన్యవాదాలు అనేది తెలుపుకోవాలి.
సో ఈ అండ్ రెండోది, ఈ జాబ్ మేళా నిర్వహించడానికి ముందుకు వచ్చిన కంపెనీస్. సో మనకి డిఫరెంట్ సెక్టర్స్ నుంచి దా- దాదాపు టెన్త్ చదివిన వాళ్ళ నుంచి డిగ్రీ అండ్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళ వరకు కూడా ఇవాళ వేరియస్ పొజిషన్స్ మనకి ఆఫర్లో ఉన్నాయి. ఇదే కాకుండా లొకేషన్ కూడా మాక్సిమం మనకి at least fifty to sixty percent Guntur, Vijayawada సరౌండింగ్స్లో vacancies తీసుకొచ్చేలాగా try చేసాము. ఇది కాకుండా మనకి బెంగళూరు, హైదరాబాద్, అదర్ లొకేషన్స్ ఆంధ్రాలో ఇట్లా కూడా ఈ ఇవాళ ఈ జాబ్ మేళాలో వేకెన్సీస్ అనేది ఉన్నాయి. సో అందరూ కూడా ముఖ్యంగా ఇవాళ ఆల్రెడీ చెప్పినట్టు ఆ, మనకి ఎవరైతే కంపెనీలు కూడా ఈ మెగా ఎఫర్ట్లో పాల్గొనడం, మీ అందరికీ కూడా ఈ వేదిక నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అండ్ జాబ్ సీకర్స్కి ఒక జస్ట్ టూ త్రీ పాయింట్స్ అండి. సో ఒకటి, ఫస్ట్ అందరూ జాబ్ మేళా అనేటప్పటికి ప్రిపేర్డ్గా వచ్చి ఉంటారు. ఇక్కడ ముందే మన వాళ్ళు చెప్పినట్టు లిమిట్ అనేది ఏం లేదు. సో ఈజీగా మీకు ఇష్టమైన two three vacancies you can definitely apply. There is no limit. ఒక కంపెనీ కూర్చుంటే ఇంకో కంపెనీ లిమిట్ అనేది ఏం లేదు. సో.